మంచం మీద నుండిలే అప్ ఫ్రమ్ ద బెడ్ మంచం మీద నుండిలే అప్ ఫ్రమ్ ద బెడ్ నీకు ఈ రోజు స్కూల్ ఉంది యు హ్యావ్ స్కూల్ టుడే నీకు ఈ రోజు స్కూల్ ఉంది యు హ్యావ్ స్కూల్ త్వరగా రెడీ అవ్వు గెట్ రెడీ సూన్ త్వరగా రెడీ అవ్వు గెట్ రెడీ సూన్ పళ్ళు తోము బ్రష్ టీత్ పళ్ళు తోము బ్రష్ యో టీత్ త్వరగా స్నానం చెయ్యి బాత్ సూన్ త్వరగా స్నానం చెయ్యి బాత్ సూన్ నీళ్లలో ఆడకు డోంట్ ప్లే ఇన్ ద వాటర్ నీళ్లలో ఆడకు డోంట్ ప్లే ఇన్ ద వాటర్ బాత్రూమ్ లో జాగ్రత్తగా నడువు వాక్ కేర్ఫలీ ఇన్ ద బాత్రూమ్ బాత్రూమ్ లో జాగ్రత్తగా నడువు వాక్ కేర్ఫలీ ఇన్ ద బాత్రూమ్ నువ్వు జారీ పడతావు యు విల్ స్లిప్ డౌన్ నువ్వు జారీ పడతావు యు విల్ స్లిప్ డౌన్ జుట్టు సరిగ్గా తుడుచుకో తడిగా ఉండనివ్వకు వైప్ యో హేర్ వెల్ లెట్ ఇట్ నాట్ బి డ్యామ్ జుట్టు సరిగ్గా తుడుచుకో తడిగా ఉండనివ్వకు వైప్ యో హేర్ వెల్ లెట్ ఇట్ టిఫిన్ టిఫిన్ తిను తిను బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ తినే తినే ముందు ముందు చేతులు చేతులు వాష్ వాష్ హ్యాండ్స్ హ్యాండ్స్ ఈటింగ్ ఈటింగ్ అన్నం అన్నం కింద కింద డోంట్ డోంట్ స్పిల్ స్పిల్ ద ద తినేటప్పుడు టీవీ చూడకు డోంట్ వాచ్ టీవీ వైల్ ఈటింగ్ తినేటప్పుడు టీవీ చూడకు డోంట్ వాచ్ టీవీ వైల్ ఈటింగ్ హోంవర్క్ చేశావా హ్యావ్ యూ డన్ యోర్ హోంవర్క్ होंसावा हेव यून योर होंमवर्क यूनफार्म वे दूनिफार्म यूनिफार्मे दूनिफार्मूजो स्कूल बस वे टी इकूल बस टू कम स्कूल बस वे टी इकूल बस टू कम रोड जाग्रत न Walk carefully on the road. Road to me the Jagrathaga Walk carefully on the road. Teachers Chapedi Jagrathavinu. By attention to your teachers. Teachers Chapedi Jagrathavinu. By attention to your teachers. Doubts was te teachers ni adugu. Get all your doubts classified by the teachers. Doubts te teachers ni adugu. Get all your doubts classified by the teachers. Thank you for watching. Please subscribe.